మరో 15 ఏళ్లు కూటమి బలంగా ఉండాలంటున్న పవన్ కళ్యాణ్. కూల్చివేతలతో మొదలైన వైకాపా ప్రభుత్వం రోడ్లు వేయలేదు, కనీసం గుంతలు కూడా పూడ్చలేదు. కేంద్ర సహాయం వచ్చినా వాటి అభివృద్ధిపై సరైన శ్రద్ధ చూపలేదని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంలో గ్రామ గ్రామాన రహదారి గుంతలను పూడుస్తున్నామని, రోడ్లు వేస్తున్నామని తెలిపారు. కేంద్రం సహకారంతో జాతీయ రహదారుల నిర్మాణం ముమ్మరంగా సాగుతోందన్నారు. రాష్ట్రంలో 5,233 కోట్ల రూపాయల విలువైన జాతీయ రహదారులకు శంకుస్థాపన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. రాష్ట్రంలో అభివృద్ధి ఇలాగే సాగాలంటే మరో 15 ఏళ్ల పాటు కూటమి బలంగా ఉండాలని అన్నారు.
గత ప్రభుత్వాన్ని చూశారు, కూల్చివేతలతో మొదలైన ప్రభుత్వం, రోడ్లు వేయని ప్రభుత్వం, కనీసం రహదారులు గుంతలు పూడ్చని ప్రభుత్వం. కానీ ఈ రోజున మన ఇన్ని ఇన్ని ప్రతి ఊర్లో కూడా ఊరికి ఊరికి మధ్య గుంతలు పూడ్చడంతో పాటు రహదారులు నిర్మిస్తూ ఉన్నాం. హైవేలు ఈ రోజున గడ్కరీ గారి ఆశీస్సులతో మనం ప్రారంభిస్తూ ఉన్నాం. వీటన్నిటికి కూడా మనకు కావాల్సింది కనీసం ఒక 15 సంవత్సరాలు ఈ కూటమి చాలా చాలా బలంగా ఉండాలి.